హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ మంచి బటర్ murukulu చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి స్వీట్ షాప్స్లో దొరుకుతాయి కదా, ఇలాగ మంచిగా. అలాగే మనం ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ బటర్ murukulu ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేసి చేసేసుకోండి. అలానే please like, share and subscribe అండి. ముందొక నేను ప్లేట్ తీసుకున్నాను, పిండి జల్లించుకోవడానికి జల్లెడ కూడా తీసుకొని నేను 3 కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది నార్మల్గా డ్రై బియ్యం పిండినే తీసుకున్నాను, 3 కప్పులు తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం కూడా మంచిగా జల్లెడ పడుతున్నాను. ఏమన్నా ఉంటే, ఏమన్నా దుమ్మది ఏమన్నా ఉంటే కూడా మనకి జల్లెడ పట్టుకుంటే మంచిది కదా, అందుకనేసి ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత 1 కప్పు శనగపిండి తీసుకున్నానండి. 3 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు శనగపిండి తీసుకొని ఇది కూడా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పడితే ఏంటంటే మనకి చాలా మంచిగా ఎక్కడ కూడా ఉండలు అవి లేకుండా మంచిగా ఏదైనా డస్ట్ ఉన్నా కానీ అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నానండి. దీంట్లో 1 స్పూను కారం వేసాను. ఇది మంచిగా కలుపుకోవాలి, పిండిలో కలిసిపోయేలాగా. మనకి బియ్యపిండి, శనగపిండి, కారం, ఉప్పు అంతా కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చాలా చాలా సింపుల్ అండి, మనకు తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచిగా snacks రెడీ చేసుకోవచ్చు. దీంట్లో నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు కూడా వేసుకుంటే చాలా కమ్మ కమ్మగా ఉంటాయి. కొంచెం ఎక్కువే వేసాను నేను నువ్వులు. నువ్వులు కూడా వేసుకుని మంచిగా అన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈలోపు నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఈ పిండి వేడి నీళ్ళతో కలుపుకుంటే మనకి జిగురుతనం అనేది వస్తుంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. అలానే బటర్ కూడా వేస్తున్నాను. మంచిగా బటర్ murukulu అని చెప్పాను కదా, మీకు ఇష్టం వచ్చినంత బటర్ వేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ కప్ వరకు బటర్ వేసాను, వేడి చేసి వేసాను. ఈ బటర్ అంతా కూడా పిండిలో బాగా కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలి. ఇలా నొక్కితే ఇలా ముద్ద అయ్యేలాగా మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. ఈ వేడి నీళ్ళు పోసుకుంటూ ఒక స్పూన్తోనో గరిటెతోనో మంచిగా ముందు మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఈ వేడి నీళ్ళు పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసుకొని పోసుకోవాలి, ఒకేసారి ఎక్కువ పోసేసుకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. పిండి కలిపే విధానాన్ని బట్టి మనకు murukulu కూడా మంచిగా వస్తాయండి. మంచిగా కలుపుకుంటే మంచిగా టేస్టీగా ఉంటాయి, మంచిగా వస్తాయి. నీళ్ళు ఎక్కువైనాయి అంటే మళ్ళీ murukulu అయితే అసలు సాగుతుంటాయి, మాడిపోతాయి కానీ టేస్ట్ ఉండవు. ఇలాగ మొత్తం వేడి నీళ్ళతోటే కలిపేసాను నేను. పిండి మొత్తం కూడా మంచిగా ముద్దలాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా సాఫ్ట్గా కలిపేసి దీనిపైన ఒక బట్ట కప్పేసి నేను పక్కన పెట్టేశాను. ఒక పావు గంట పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు నేను డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఈ murukulu అనేవి ఎక్కడ కూడా చుక్క ఆయిల్ కూడా పీల్చుకోవండి. మీరు చూడొచ్చు, నేను వేసేటప్పుడు ఎంత ఆయిల్ ఉందో మళ్ళీ నేను murukulu చేసిన తర్వాత కూడా అంతే ఆయిల్ ఉంటుంది.
అసలు ఒక్క చుక్క కూడా పీల్చుకోదనమాట ఇలా చేశారంటే. చక్కగా ఇది మళ్ళీ ఇంకోసారి మనము ఇలా కలిపేసుకోవాలండి. ఏదైతే మురుకులు గొట్టం ఉందో దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకున్నాను. ఇది మొత్తం కూడా పిండిని ఒకసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేస్తున్నాను. నేనైతే ఒకటే హోల్ ఉన్నది బిల్ల పెట్టానండి, స్టారు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక నాప్కిన్ తీసుకొని మళ్ళీ కూడా ప్రతిసారి దీనిపైన కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక బట్ట వేసేసి దానిపైన మురుకులు వేస్తున్నాను చూడండి. ఇలా సింపుల్గా మంచిగా మనకి స్వీట్ షాప్స్లో అలా దొరుకుతాయి కదా, అలా ఎలా చేశారు ఇలాగ మంచిగా నీట్గా రౌండ్గా అనుకుంటాము. అలానే కూడా మనకు ఈజీగా ఇలా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి ఇలా బట్ట పైన వేసుకుంటే మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. తీసి ఆయిల్లో వేసుకోవడానికి మనకు సింపుల్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి, వేసేసుకుందాము ఒకటొకటి. ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు, ఎక్కడ బ్రేక్ అవ్వదండి. మనం హాట్ వాటర్తో కలిపాం కాబట్టి కొంచెం జిగురుతనం ఉంటుంది కదా పిండిలో, అందుకని ఎక్కడ బ్రేక్ అవ్వదు. చాలా నీట్గా మంచిగా క్రిస్పీగా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక తీసేసుకుంటే బాగుంటుందండి. ఇలా వైట్గా ఉంటే కూడా అంత నచ్చదు నాకు. నేనైతే మంచి కలర్ వచ్చేదాకా వేయించాను. మీకు లేదు వైట్గా ఓకే అంటే అలా కూడా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టుకుని చక్కగా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే పిల్లలకి ఈవినింగ్ snacks లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది.